హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఉదయమే 20 మందికి వంట చేశానండి. అందులోకి వంకాయ చట్నీ, పప్పు, అన్నం చేశాను. ఎలా చేస్తే ఇంతమందికి తొందరగా వంట చేయొచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా వంకాయ చట్నీ కోసం కావాల్సినన్ని వంకాయలు, అందులోకి సరిపడా టమోటాలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, చిన్నుల్లిపాయలను రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే పప్పు కోసం కూడా మిరపకాయలను తొట్టాలు తీసి కావాల్సినన్ని టమోటాలు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. మనము పప్పులోకి ఏదైతే ఆకుకూర వేసుకుంటున్నామో ఆ ఆకుకూరలు ఇలా రెడీ చేసుకుని దాంతోపాటు చింతపండు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మా తోటలో తోటకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర ఉన్నాయి, అవే వేస్తున్నాను. అవి రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పప్పుకు పెట్టుకుందామండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కదా, చిన్న స్టవ్ మీద కాదు అని చెప్పి ఇలా పెద్ద స్టవ్ మీద చేస్తున్నానండి. మనం పప్పుకి కావాల్సినన్ని నీళ్లు ఎసురుగా పోసుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. ఇక్కడ నాకు ఐడియా ఉంది కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. ఐడియా లేని వాళ్ళు కొలత ప్రకారం వేసుకోవచ్చు. ఇక్కడ నేను కేజీ వరకు కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇలా కందిబ్యాళ్ళు ఈ డబ్బాతో కొలుచుకుంటే ఒక కేజీ వరకు అవుతాయి. ఇలా కొలుచుకొని కందిబ్యాళ్ళను 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. మా వాటర్కి పప్పు తొందరగా ఉడుకుతుంది. అందుకే నేను ఎసురు పెట్టుకున్న తర్వాత కందిబ్యాళ్ళను కడిగి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. కొంతమందికి తొందరగా ఉడకవు కదండి, అలాంటి వాళ్ళు ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఇలా 2 సార్లు కడిగి నానబెట్టుకున్న తర్వాత ఎసురు ఉడికేలోపు మనం వంకాయ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. వంకాయ చట్నీ కోసం మనం ముందుగా అన్నీ పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని అన్నిటినీ వాటర్లోకి వేసుకుందాము. ఇప్పుడు కుక్కర్లో కూడా కొన్ని వాటర్ వేసుకుందామండి. ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగా చూసి వేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా వంకాయలను శుభ్రంగా కడుక్కొని ఒక్కొక్క వంకాయని 8 పీసులు వచ్చే విధంగా నీట్గా కట్ చేసుకుని నీళ్ళలోకి వేసుకోవాలండి. మరీ చిన్న పీసులుగా కట్ చేసుకుంటే వంకాయలు తొందరగా నుజ్జు నుజ్జు అయిపోయి చట్నీ టేస్ట్ ఉండదు. ఎందుకంటే మనకి పచ్చిమిరపకాయలు కూడా ఉడకాలి కాబట్టి వాటితో పాటు వంకాయలను కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసుకుంటే అప్పుడు చట్నీ బాగుంటుంది టేస్టు. ఇలా వంకాయలన్నింటినీ 8-8 పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోకి వేసుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలను మనం చేసే క్వాంటిటీని బట్టి, మనం తినే స్పైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత టమోటాలను కూడా ఇలా శుభ్రంగా కడుక్కొని 4 పీసుల కింద కట్ చేసుకుని టమోటాలకు ముచ్చికలు తీసేసి కుక్కర్లోకి వేసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద స్టవ్కి కనెక్షన్ ఇచ్చుకున్నాను కదండి, అందుకే నేను అవతల మనం డైలీ వంట చేస్తున్నాం కదండి, ఆ కిచెన్లో పెట్టొచ్చాను. కాస్త పసుపు ఆయిల్ వేసి విజిల్ పెట్టొచ్చానండి. ఆలోపు పప్పుకి ఎసురు బాగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి కందిబ్యాళ్ళు, అందులో వాటర్ మొత్తం తీసేసి కందిబ్యాళ్ళను ఇందులోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కందిబ్యాళ్ళను ఒక్కసారి నీట్గా కలుపుకోవాలి. అలా కలుపుకుని మంటని కొద్దిగా తగ్గించుకోవాలండి. అప్పుడైతే కొంచెం బాగా ఉడుకుతాయి, లేకపోతే ఎంతసేపుకు ఉడుకుతూనే ఉంటాయి కానీ కందిబ్యాళ్ళు మెత్తబడవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా ఉడుకు స్టార్ట్ అవుతుందండి. ఇలా ఉడుకు స్టార్ట్ అవుతున్నప్పుడు పైన ఒక నురుగు లాంటిది వస్తుంది. ఆ నురుగు మొత్తం గరిటెతో తీసేసుకోవాలండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఎక్కువగా నురుగు వస్తుంది. అది మనం జాలరీ గెంటెతో నీట్గా తీసేసి పక్కన వేసుకోవాలి. అప్పుడు పప్పు నీట్గా ఉంటుందండి. కందిబ్యాళ్ళు పైన ఏదైనా పొట్టు అలాంటిది ఉన్నా కూడా ఈ నురుగుతో పాటు పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు రెడీమేడ్ బ్యాళ్ళు కాబట్టి పొట్టు ఏమి ఉండవు. అప్పుడు పగలగొట్టే బ్యాళ్ళలో అయితే పొట్టు ఎక్కువగా ఉండేది. అలా నురుగు తీసేసుకున్న తర్వాత అందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే పప్పు ఎక్కువగా పొంగుకోకుండా బాగా ఉడుకుతుంది. ఆయిల్ పసుపు వేసుకున్న తర్వాత కాస్త ఉడికాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడుక్కొని పప్పులోకి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా ఉడుకుతున్నప్పుడు గిన్నె పైన మూత పెట్టుకోవాలి. గిన్నె పైన మూతని పూర్తిగా క్లోజ్ చేస్తే పప్పు పొంగిపోతుంది. ఇలా కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు ప్లేట్ పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈలోపు నాకు కుక్కర్ కూడా విజిల్ వచ్చింది. వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి వచ్చి ఆకుకూర కడిగి రెడీ చేసి పెట్టుకునేసరికి బ్యాళ్ళు ఉడికాయండి. ఒకసారి మనం చెక్ చేసుకోవాలి బ్యాళ్ళు ఏ స్టేజ్లో ఉడుకుతున్నాయో అని. ఇలా సగం వరకు బ్యాళ్ళు ఉడికేటప్పుడు మనం పప్పులోకి ఆకుకూర వేసుకోవాలండి. బ్యాళ్ళు పూర్తిగా ఉడికిపోతే బ్యాళ్ళు మరీ మెత్తగా అయిపోతాయి, ఆకుకూర ఉడకదు. అందుకే బ్యాళ్ళు ఇలా సగం ఉడికిన తర్వాత ఆకుకూరని యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కడిగి రెడీ చేసి పెట్టుకున్న ఆకుకూరని పప్పులోకి వేసుకొని బాగా కలుపుకొని అలాగే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గ్యాప్లో మనం పప్పు కోసం టమోటాలని కట్ చేసి పెట్టుకుందామండి. పప్పులోకి టమోటాలు కట్ చేసుకున్న తర్వాత మరొకసారి బ్యాళ్ళు కలుపుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెక్ చేస్తున్నానండి. బ్యాళ్ళు బాగా ఉడికిన తర్వాతే టమాటో వేసుకోవాలి, లేకపోతే బ్యాళ్ళు మరీ గట్టిపడిపోతాయండి. పులుపు కదా టమోటాలు, అందుకే బ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికిన తర్వాతే టమోటాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాళ్ళు చెక్ చేస్తున్నాను, ఉడకలేదు. మరొకసారి ప్లేట్ మూసిపెట్టి ఉడికించుకుంటున్నానండి. ఈలోపు కుక్కర్లో చట్నీ పెట్టాం కదండి, అది కూడా చూద్దాము. ఇప్పుడు చూస్తే విజిల్ మొత్తం పోయిందండి. కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా బాగా ఉడికి ఉంది చట్నీ. ఇప్పుడు మనం చట్నీని ఎనుపుకుందామండి. చట్నీని ఎనుపుకోవటానికి చట్నీలో ఉన్న వాటర్నంతా పక్కన గిన్నెలోకి వంపేసుకోవాలి. అప్పుడే మనకి చట్నీ ఎనుపుకోవటానికి బాగుంటుందండి. లేకపోతే వాటర్ ఉంటే చట్నీ మన చేతి మీద కాలు మీద పడి బొబ్బులు పోతాయి. మొత్తం ఇలా వాటర్ని ఒక గిన్నెలోకి నీట్గా వంపేసుకొని చట్నీలోకి కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని పప్పు గుత్తితో నీట్గా ఎనుపుకుందామండి.
చట్నీ మెత్తగా ఉడికింటుంది కాబట్టి మనం పప్పు గుత్తితో వెనుపుకుంటే సరిపోతుందండి. మిక్సీలో కానీ రోట్లో కానీ వేయాల్సిన అవసరం లేదు.
వంకాయలు టమోటాలతో పోల్చుకుంటే పచ్చిమిరపకాయ తొందరగా మెదగదు కనుక ఇలా పచ్చిమిరపకాయలను గుత్తితో నీట్గా స్మాష్ చేసుకుంటూ వెనుపుకోవాలి. ఇలా కాస్త వెనిగిన తర్వాత అప్పుడప్పుడు మనం పక్కన ఉంచి పెట్టుకున్నాం కదండి వాటర్ని వేసుకుంటూ వెనుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకుంటే చట్నీ పల్చగా అవుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వెనుపుకుంటూ ఉంటే చట్నీ వాటరు నీట్గా కలిసిపోయి బాగా చిక్కగా వచ్చి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇలా పూర్తిగా ఎనిగిన తర్వాత మన చట్నీని పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు పప్పును ఒకసారి చూద్దామండి. పప్పు ఉడికిపోయింది. టమోటాలను యాడ్ చేసుకుందాం. ఒకసారి మీకు చూపిస్తా చూడండి, పప్పు ఏ స్టేజ్లో ఉంటే టమోటాలు వేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాతే మనం పప్పులోకి టమోటాలని యాడ్ చేసుకోవచ్చండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటాలను, ఇందులోకి వేసుకొని టమోటాలను బాగా కలుపుకొని గిన్నె పైన మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుందామండి. కాసేపటి తర్వాత మరొకసారి నీట్గా కలుపుకొని చెక్ చేసుకుందాం టమోటాలు ఉడికాయో లేదో. ఇక్కడ నేను చెక్ చేస్తున్నానండి, టమోటాలు ఉడకలేదు. అందుకే మరొకసారి ప్లేట్ క్లోజ్ చేసి కాసేపు ఉడికించుకున్నాను. కాసేపటి తర్వాత చెక్ చేసుకుంటే టమోటాలు బాగా మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి రెడీ చేసి చింతపండుని, ఇలా చింతపండు కడుక్కొని పప్పులోకి వేసుకుందాం. చింతపండు వేసుకున్న తర్వాత ఉప్పును కూడా వేసుకుందామండి. ఉప్పు చింతపండు వేసుకున్న తర్వాత చాలాసేపు పెట్టకూడదు. చాలాసేపు పెడితే బ్యాళ్ళు గట్టిపడిపోతాయి. అందుకే చింతపండు ఉప్పు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తగినంత ఉప్పు కూడా వేసుకొని గిన్నె పైన మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పప్పు చట్నీ రెడీ అయిపోయాయి కదా, రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందాము. పప్పు చట్నీ రెండు అయిపోయాయి కదండి. ఇప్పుడు అన్నము పప్పు దించుకున్న తర్వాత అదే స్టవ్ పైన అన్నానికి పెట్టుకుందామండి. అన్నం కోసం మన అన్నం ఎంత చేస్తున్నామో చూసుకొని అంత ఎసురు పోసుకోవాలి. ఇక్కడ నేను 4 కేజీల వరకు రైస్ తీసుకున్నానండి. అందుకు గాను 15 లీటర్లు పట్టి ఒక బిందెతో ఒక బిందె ఎసురు పోసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. 4 కేజీలు బియ్యం అంటే ఈ డబ్బాతో ఒక డబ్బా కొలుచుకుంటే ఒక సేరండి, అంటే దాదాపు 1 కేజీ వరకు పడతాయండి. ఇవి సోనా మసూరి బియ్యం. బియ్యంలో ఏమైనా ఉన్నాయేమో ఒకసారి ఇలా చెరుక్కుని నీట్గా 4 సేర్ల వరకు బియ్యాన్ని కొలుచుకుందాం. ఈ 4 సేర్లు బియ్యం 20 మంది దాకా తింటారండి. అంటే ఒక్కొక్క సేరు కలిసి 5 మందికి లెక్క. అట్లా 20 మందికి గాను 4 సేర్లు బియ్యం అన్నం వండానండి. బియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే బాగా మరుగుతున్న నీళ్ళల్లోకి బియ్యం వేయంగానే విరిగిపోతాయండి. అందుకే తక్కువసేపు నానబెట్టుకుంటే అన్నం బాగుంటుంది. మనం స్టవ్ పైన ఎసురు పెట్టుకున్న తర్వాత బియ్యం నానబెట్టుకుంటే
ఒక 10 నిమిషాలు పడుతుందండి ఎసురు ఉడకటానికి. ఆ 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇలా మనకి కావాల్సినన్ని బియ్యం కొలుచుకుని బాగా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని కొన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఇవన్నీ రెడీ చేసుకునే లోపు మనకి అన్నానికి కూడా ఎసురు ఉడుకుతుంది. మనం ఇప్పుడు చూద్దామండి ప్లేట్ తీసి. ఇలా ప్లేట్ తీసి చూస్తే ఇలా బాగా మరుగుతూ ఉండాలండి. అప్పుడే మనం రైస్ని వేసుకోవాలి. ఇట్లా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి బియ్యం, ఆ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసి ఇందులోకి వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే వేడి నీళ్ళు చేతి మీద పడి లేకపోతే చేతికి ఆవిరి కొట్టి బొబ్బులు పోతాయి. చూసి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నాన్ని ఒకసారి ఇలా కలుపుకుని మంట కాస్త తగ్గించుకుని గిన్నె పైన మూత పెట్టుకోవాలి. ఎక్కువ మంట మీద ఉడికితే అన్నం అంత బాగోదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికితేనే అన్నం బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుని అన్నం బాగా ఉడికించుకోవాలి. అన్నం పూర్తిగా మెత్తగా ఉడకకూడదండి, ఇలా కాస్త పలుగ్గా ఉడికితే సరిపోతుంది. ఇలా పలుగ్గా ఉడికినప్పుడు అన్నం ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వరకే నా డ్యూటీ. తర్వాత ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా ఉంటే అన్నాన్ని వంచిస్తారండి. అన్నం ఇప్పుడు ఉడికింది, స్టవ్ ఆఫ్ చేశాను. గిన్నె పైన మూత పెట్టి అన్నం ఉంచుకుంటే సరిపోతుందండి. అన్నం వంచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంచాలండి. పెద్ద గిన్నె కదా, ఎక్కువగా వేడిగా ఉంటుంది, చేతులకి ఆవిరి వచ్చి బొబ్బులు పోతాయి. అందుకే ఇంట్లో వాళ్ళు ఉంచుతున్నారండి మగవాళ్ళు. అన్నం బాగా వంచిన తర్వాత స్టవ్ పైన పెట్టుకుని అన్నం ఇలా ఒక పక్కనే ఉంటుంది కదండి, అన్నాన్ని గంటితో సరి చేసుకుని స్టవ్ మీద కాసేపు ఆవిరి పెట్టుకుంటే అన్నం రెడీ అయిపోతుందండి. చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాం, పప్పు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం, అన్నం కూడా వంచేసాం కదండి. ఇప్పుడు పప్పును వెనుపుకుందాం. అన్నం ఉడికేలోపు పప్పు కూడా కాస్త చల్లబడి ఉంటుంది. పప్పు వెనుపుకోవటానికి పప్పులో ఉన్న రసాన్ని మొత్తం ఇలా ఒక గిన్నెలోకి వంచేసుకోవాలి, లేకపోతే పప్పు వెనగదు. నీళ్ళు ఎక్కువగా ఉంటే పప్పు వెనిపేటప్పుడు పప్పు కాళ్ళ మీద చేతుల మీద పడతాయి. ఇలా నీట్గా వంపేసుకొని పప్పు గుత్తితో నీట్గా వెనుపుకుంటే పప్పు రెడీ. పప్పు నీట్గా వెనుపుకున్న తర్వాత పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు పెద్ద స్టవ్ పైన పనంతా కంప్లీట్ అయిపోయింది కదండి. నేను చిన్న స్టవ్కి కనెక్షన్ ఇచ్చుకుని పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని అవి చిటపట అనేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చట్నీ, అందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చి ఆనియన్స్ వేసుకుని అందులోకి పోపు వేసుకుని వెంటనే కుక్కర్ పైన మూత పెట్టుకోవాలి. అదే బాండీలోకి ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. ఈ పోపు పప్పులోకి, ఈ పోపు బాగా మగ్గిన తర్వాత పప్పులోకి యాడ్ చేసుకుంటే మన వంట రెడీ అయిపోతుందండి. నాకు ఈ వంట అంతా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గంటన్నర టైం పట్టిందండి. గంటన్నర కష్టపడితే 20 మందికి భోజనాలు రెడీ అయిపోయాయి. పప్పు, అన్నం, వంకాయ చట్నీ అండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా హ్యాపీగా భోంచేశారండి వాళ్ళు కూడా. వాళ్ళు వంట అయిపోగానే వచ్చారు. వేడి వేడి పప్పు, అన్నం, చట్నీ వడ్డిచ్చేస్తే హ్యాపీగా తిన్నారండి. అన్నీ కంప్లీట్ అయిపోయాయి. కొద్దిగా అన్నము పప్పు మాత్రమే మిగిలాయి. చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.